RINL యొక్క అంకితభావంతో పనిచేసే ఉద్యోగులకు వందనాలు. ప్రథమ చికిత్స మరియు అత్యవసర పరిస్థితుల్లో స్పందించడం మరియు సేఫ్టీ క్విజ్ వంటి పోటీలలో చురుగ్గా పాల్గొనడం భద్రతా ప్రమాణాల పట్ల వారి నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఈ జాతీయ భద్రతా దినోత్సవం సందర్భంగా వారి సంసిద్ధతను పంచుకుందాం. భద్రతా పోటీలలో వారి చురుకైన ప్రమేయం భద్రతా నిబంధనలను అనుసరించడానికి వారి అంకితభావాన్ని ప్రదర్శిస్తుంది. ప్రథమ చికిత్స నుండి సేఫ్టీ క్విజ్ వరకు వారు ఎలాంటి సవాలునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మార్చి 1వ తేదీ నుండి పరిపాలనా ఇబ్బందుల రీత్యా మన స్టీల్ జనరల్ హాస్పిటల్ను సందర్శించే స్పెషలిస్ట్ డాక్టర్స్ యొక్క అపాయింట్మెంట్ కోసం ఉదయం 7:30 గంటల అనంతరం, మధ్యాహ్నం 2 గంటల అనంతరం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా డాక్టర్ కె గిరిధర్, డీజీఎం హాస్పిటల్ పరిపాలనా విభాగపు అధికారి ఒక ప్రకటనలో తెలిపారు.
స్టీల్ ప్లాంట్ స్పోర్ట్స్ విభాగపు అధికారి శ్రీ ఆర్ శ్రీధర్ గారు ఒక ప్రకటనలో మన సంస్థలో పనిచేస్తున్న విభిన్న ప్రతిభావంతులు అనగా పర్సన్స్ విత్ డిజేబిలిటీలు ఈ నెల అనగా మార్చి 11 నుండి 13వ తేదీలలో నిర్వహించే స్పోర్ట్స్ మరియు గేమ్లలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేశారు. స్పోర్ట్స్ మరియు షెడ్యూల్ వివరాలకు సర్క్యులర్ పరిశీలించాలని తెలిపారు.
తక్షణమే ఉక్కు ఉద్యోగులకు ఈ నెల జీతాలు చెల్లించాలని ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో పే సెక్షన్ వద్ద ధర్నా జరిగింది. సాధికారతలో సమర్థత. RINL vizagsteel మహిళా ఉద్యోగుల స్పోర్ట్స్ మీట్ 2024 గొప్ప విజయాన్ని సాధించింది. 2024 ఫిబ్రవరి 26 నుండి మార్చి 1వ తేదీ వరకు మన అద్భుతమైన మహిళలు క్రికెట్, బ్యాడ్మింటన్ వంటి విభిన్న క్రీడలలో తమ ప్రతిభను ప్రదర్శించారు. RINL యొక్క స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కు చెందిన సీనియర్ క్రీడాకారుడు కూడా ఈ సందర్భంగా సత్కరించారు. RINL మహిళా ఉద్యోగుల స్పోర్ట్స్ మీట్ 2024కి ముగింపు సందర్భంగా సాధికారత, శ్రేష్టత మరియు సాహచర్యం యొక్క స్ఫూర్తిని పంచుకుందాం. RINL మహిళా ఉద్యోగుల స్పోర్ట్స్ మీట్ 2024 ఐక్యత మరియు క్రీడా నైపుణ్యం యొక్క విజయం. RINL యొక్క క్రీడా విభాగం విప్స్ కమిటీ 2022-24 సహకారంతో జట్టు కృషి యొక్క శక్తిని ప్రదర్శిస్తూ ఫిబ్రవరి 26 నుండి మార్చి 1 వరకు ఒక అద్భుతమైన ఈవెంట్ను నిర్వహించింది. RINL నిర్వాహకుల ఉమ్మడి కృషి ఈ కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించింది. వారి అంకితభావం మరియు ఖచ్చితమైన ప్రణాళిక పాల్గొనే ప్రతివారికి, రాణించే వారికి మరియు శాశ్వత జ్ఞాపకాలను ఉండేలా చేసింది.
Don't forget to like, subscribe and share the videos.